పాకిస్థాన్ తన సొంత ప్రజలను మాయం చేస్తుంది. బలూచిస్తాన్లో తమ హక్కుల గురించి నినదించినటువంటి వారు క్రమంగా అదృశ్యం అవుతూ వస్తున్నారు. వారు ఏమయ్యారో, ఎక్కడ ఉన్నారో తెలియనటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. తమ వారు ప్రాణాలతో ఉన్నారా లేదా అనేటటువంటి విషయం తెలియక అక్కడ కుటుంబాలు అల్లాడిపోతున్నాయి. బలూచ్ స్వాతంత్ర్యం కోసం ఉద్యమిస్తున్నటువంటి వ్యక్తుల్ని పాక్ సైన్యము, ఐఎస్ఐ, పాక్ ప్రభుత్వం కిడ్నాప్ చేసి వారిని హతమారుస్తుంది అన్నటువంటి వాదనలు ఎప్పటి నుంచో కూడా ఉన్నాయి. తాజాగా పాకిస్తాన్ రాజకీయ నాయకుడు ఫజల్ ఉర్ రెహమాన్ కూడా ఇదే విషయాన్ని ఆయన చెప్పున్నారు. బలూచిస్తాన్లో పాకిస్తాన్ అధికారులు ప్రజల్ని మాయం చేస్తున్నారని, కిడ్నాప్ చేస్తున్నారని ఆయన అన్నారు. అయితే సంవత్సరాలుగా వేలాది మంది బలూచ్ యువకులు, కార్యకర్తలు బలవంతంగా అదృశ్యమయ్యారు. తమ వారిని ఇవ్వాలని కుటుంబాలు డిమాండ్ చేస్తూ నిరసనలు, ఆందోళనలు కూడా నిర్వహిస్తున్నాయి. అయితే ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో జరిగినటువంటి ఒక సమావేశంలో జేయుఐపి నాయకుడు మౌలానా ఫజల్ ఉర్ రెహమాన్ బహిరంగంగా ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయన పాకిస్తాన్ చట్టవిరుద్ధంగా ప్రజల్ని అపహరిస్తోందని అన్నారు. ఈ విషయం అంతర్జాతీయ మానవ హక్కుల సంఘాల నుండి విమర్శలను కూడా గుప్పిస్తుంది. అమెరికన్ మానవ హక్కుల న్యాయవాది మరియు పరిశోధకుడు రీడ్ బ్రాడీ బలూచిస్తాన్ ప్రజలకు బలమైనటువంటి మద్దతును కూడా ప్రకటించారు. ఈ అదృశ్యాలపై అంతర్జాతీయ జవాబుదారీతనము, స్వతంత్ర దర్యాప్తులను కోరారు. అయితే పాకిస్తాన్లో అతిపెద్ద ప్రావిన్స్ అయినటువంటి బలూచిస్తాన్ను జిన్నా హయాంలో బలవంతంగా పాకిస్తాన్లో కలుపుకున్నారు. అతిపెద్ద రాష్ట్రం అయినప్పటికీ కూడా అక్కడి జనాభా చాలా తక్కువ. సహజ వనరులు, ఖనిజాలకు ఈ రాష్ట్రం ప్రసిద్ధి. అయితే ఇక్కడ సంపదను పంజాబ్ అధికారులు, వ్యాపారులు దోచుకుంటున్నారని, చైనా వంటి దేశాలు దోచుకుంటున్నాయని బలూచ్ ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. బలూచ్ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ వంటి సంస్థలు సాయుధ తిరుగుబాటు చేస్తున్నాయి. అయితే పాకిస్తాన్ సైన్యానికి చుక్కలు కూడా చూపిస్తున్నాయి. తమకు స్వాతంత్ర్యం కావాలని అక్కడ ప్రజలు నినదిస్తున్నారు. అయితే వీటిని పాకిస్తాన్ క్రూరంగా అణిచివేసే క్రమంలో కిడ్నాప్లకు పాల్పడుతోంది. మరి ఈ క్రమంలో మిస్ అయిన వాళ్ళు ఏమైపోయారు అనేటటువంటి విధంగా భావిస్తున్నారు. మరి ఏం చేస్తున్నారో తెలియాలి. నమస్తే.